అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమో లక్ష్మీదేవాయ నమః అని కామెంట్ చేయండి. సనాతన ధర్మంలో లక్ష్మీదేవిని పూజించడం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. శుక్రవారం లక్ష్మీదేవి పూజకు అంకితం చేయబడింది. లక్ష్మీదేవిని నిర్మలమైన భక్తితో పూజించిన భక్తులపై అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. అంతేకాదు, ఇంట్లో సంపదకు ఎప్పుడూ లోటు ఉండదు. అటువంటి పరిస్థితులలో శుక్రవారం ఉదయమే లేచి నీటిలో పాలు వేసి స్నానం చేయాలి. తరువాత లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. శుక్రవారాల్లో లక్ష్మీ పూజ చేయటం, ఉపవాసం పాటించడం చాలా ముఖ్యం. ఇలా చేయడం వలన ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు అని శాస్త్రాలు పేర్కొన్నాయి. జీవితంలో ఆనందం, శ్రేయస్సుతో పాటు సిరి సంపదలు కూడా లభిస్తాయి. స్త్రీ పురుషులు ఇద్దరూ శుక్రవారం ఉపవాసం చేయవచ్చు. ఇలా చేయడం వలన భౌతిక ఆనందాన్ని ఇస్తుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలంటే శుక్రవారం రోజు ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. తామర పువ్వులతో పూజ. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవిని శుక్రవారాల్లో ఆచారాలతో పూజించాలి. లక్ష్మీదేవిని పూజించే సమయంలో ఆమెకు తామర పువ్వు సమర్పించాలి. ఎర్ర గులాబీ, మందారం పువ్వులతో పూజ చేయడం శుభప్రదం. లక్ష్మీదేవి సంతృప్తి చెంది అమ్మవారి ఆశీర్వాదాలను వర్షంలా కురిపిస్తుంది. ఎవరైనా జీవితంలోని డబ్బు సమస్యల నుంచి విముక్తి పొందాలి అనుకుంటే లక్ష్మీదేవిని పూజించేటప్పుడు తప్పనిసరిగా తామర పువ్వును సమర్పించండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో శ్రేయస్సు తెస్తుంది. డబ్బు సమస్యల నుంచి కూడా మిమ్మల్ని విముక్తి చేస్తుందట. బియ్యం పరమాన్నం. లక్ష్మీదేవిని శుక్రవారం రోజున పూజించే సమయంలో బియ్యంతో పాయసం సిద్ధం చేయండి. పంచదారకు బదులు బెల్లం కలిపి చేసుకోవచ్చు. తరువాత లక్ష్మీదేవికి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల జీవితంలో ఆనందం, శ్రేయస్సు, ఆరోగ్యం చేకూరుతాయి. ఈ పాయసాన్ని నైవేద్యంగా లక్ష్మీదేవికి సమర్పించడం ద్వారా అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆర్థిక లాభం కూడా పొందవచ్చట. యంత్రం. ఎవరైనా ఆర్థికపరమైన అవరోధాల వల్ల ఇబ్బంది పడుతుంటే వాటి నుంచి బయటపడాలి అనుకుంటే శుక్రవారం రోజున ఇంట్లో శ్రీ యంత్రాన్ని పఠించండి. ఇంటిలోని దేవుని గదికి ఉత్తరం వైపు లేదా ప్రధాన ద్వారంలో అమర్చాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడవచ్చు. పురాణాల ప్రకారం ఇంట్లో శంఖాన్ని రోజూ ఊదటం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ప్రతి శుక్రవారం క్రమం తప్పకుండా ఇంట్లో శంఖాన్ని ఊదాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖశాంతులు, శాంతి, సౌభాగ్యాలు కలుగుతాయని నమ్మకం. ఎవరైనా పెళ్లి కాని యువతి యువకులు తాము కోరుకున్న వధువు లేదా వరుడు పొందాలనుకుంటే శుక్రవారం రోజున లక్ష్మీదేవి పూజ చేసి ఉపవాసం ఉండాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి తన భక్తులు కోరిన కోరికలన్నింటినీ తీరుస్తుంది. Hope you all guys video నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.